నాలుగు నాలుగు నీళ్ళు కిందకు వచ్చేసింది.
మొన్న వానకే కిందక, అదే మొన్న గాలిదుమ్ముకి.
గాలి కిందకు వచ్చేసింది.
అరే బాయ్ చెప్పండి, వెళ్ళి దగ్గరికి వెళ్ళండి,
బాయ్ బాయ్ తాతయ్య. బాయ్ బాయ్
ఇంకేది మామయ్య
ఎదురురండి ఎదురురండి.
రెడీ. బాగా
సరే జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్ నాన్న.
బాయ్.
బాయ్ తాతయ్య.
నడవండి అమ్మ. ఒరే సపాటాకి వెళ్ళండి, తిందిరిగా నడవండి. యాస్మిని దా,
అలా పానీపూరీలు తిన్నారు కదా,
అందులో తినలేకపోతున్నారు వీళ్ళు.
ఏమొద్దు అంటున్నారు.
ఉందారా ఒకసారి అవి చూపించే తిలకే నడండి, తిందిరిగా నడవండి.
పడగలుగుతాను.
మామయ్యలో సపోటాకాయలు తర్వాత పనసకాయలు తెచ్చారు కదా, అవి తిందిరిగానే. సపోటాకాయలు కోసి చాలా రోజులైందంట. రేకా మొత్తం తోట పోనట్టు వేసుకున్నా. సౌండ్ తగ్గించా, సౌండ్ తగ్గించరా ఆదిత్య, సౌండ్ తగ్గించమ్మా, తగ్గించు. ఎరా
సెల్లో అలవాటు చేయకూడదు, నీకు చెప్తలేదు.
ఇటురండి రాయ్. ఇగో ఇందులో పండిపోయిన కాయలు ఉన్నాయి చూడండి. ఇగో పండిపోయింది ఇది, పచ్చి కాదురా. ఏ సత్యవతి ఇట్రా.
అయ్యో లోనున్నాయి చిన్న చిన్న కాయలు
ఏ అవి ఎంత పడితే సార్ అందు అందులో కావాలంటే
పనసకాయలు
పనసకాయలు ముగ్గిపోయినాయి.
పచ్చి పచ్చి ఉంటాయి, చిన్నవన్నీ కానీ కాయలు సన్నలు లావుగా ఉంటాయండి.
అదే తొనలు లావుగుంటాయి అంట బాగా. సరే ఇదిగో అందులో పండిపోయిన కాయలు ఇచ్చే రేపు పొద్దున అసలు బాగా ఇట్రా. సపోటాకాయ ఎంత మంచిది తెలిసే తింటా తింటాం.
చదవద్దే.
చదువు అర్థం కాదురా, ఫ్రూటు మంచిది, ఆరోగ్యానికి మంచిదే. ఇట్రా ఇదేంటి
ఈ పచ్చి.
అమ్మదే తాగండి, అమ్మదే తాగండి. ఇదిగో మీరు పళ్ళు కూడా తేండి, వెళ్ళి లోన కంచం కూడా తేండి, వెళ్ళి పండిన కాయలలో కంచంలో వేసేద్దాం వెళ్ళండి. వెళ్ళరా ఒరే, అక్కడ కంచం ఉంది వెళ్ళి. యాస్మిన్ నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి వేగరా. అది కాదు పెద్ద కంచం ఉంది.
పండిపోయిన కాయలు అలా నొక్కి బయటెట్టి. పండిపోయింది. ఇటు దగ్గర కంచం ఇదిగా కంచంలో పెట్టు, ఇందులో పెట్టు. పండిపోయిన కాయలు అలా
మొత్తం కవర్ అంతా పండిపోయింది.
మొత్తం అన్ని పండిపోయినాయా? మరి కుక్క వచ్చేసింది లోనకి ఎలాగొచ్చిందే? గేట్లు తీసేసారేంటి?
ఏం మరి
ఏదన్నా
అదే అవి పండలేదు అయ్యి.
పండిపోయింది.
సపట చెట్టు ఎలాగుంటది?
సపోటా చెట్టు సూపర్గా ఉంటుంది. ఇదిగో
ఆ మొక్క తినేస్తుంది.
అంతేనా?
ఆ మొక్క తినేస్తుంది.
ఏంటి
కరివేపాకు మొక్క తినేస్తుంది.
జై కొట్టు వెళ్ళు.
ఇగోదా ఇదేం కాయలు తినలేదు ఎలా?
ఎంత?
ఇంటి పక్క వాళ్ళకి తలకొక్క ఇచ్చే. ఇంటి పక్క వాళ్ళకి అదే ఈ శాసం వాళ్ళకని, తర్వాత కోసం వదిన వాళ్ళకి
అలాగే.
తలకు రెండు కాయలు ఇస్తే అలాదంటారు. ఇదిగో నువ్వు పెరుగుతూనే తినాలి అన్నం. ఇదిగో పెరుగు. మరి మన ఊళ్ళో జ్యూసులు దొరుకుతలే. డ్రింక్ బాటిల్ రెండు చిన్న చిన్న రెండు తెచ్చాను ఇలాగట్టు తీ బయటకు. ఇంకో రేపు పొద్దున్న పిల్లలకి కోడిగుడ్లు పెడుతున్నావు కదా, రెండు రోజుల పాటు వస్తాయని నాలుగు తెచ్చాను. రేపు పొద్దున్న రెండు,
ఎల్లుండి రండి.
ఎల్లుండి రెండు.
అలా బా బాదం పప్పులు వద్దంటున్నారు.
అర్థమైందా? అలాగే అంటారు, బాదం పప్పులు పెట్టాలి. అర్థమైందా? అలా అలాగే అంటారు. పిల్లలకి ఏం తెలుసు చిన్న అందా కూడా తాగు, అంత కూల్ అవుద్ది.
అన్నం తిన్నా తాగుతాను. అన్నం తిన్నా తాగుతాను.
అన్నం నాకు రెండు తాగలేవే, అందా కూడా తాగు, కూలింగ్ చల్లారిపోద్ది. తాగు, ప్రేమతో తెచ్చినప్పుడు తాగాల. ఈ పక్క కోసుకో, ఈ ప ఎక్కడైతే నొప్పి ఉందో ఆ పక్కకి రానిచ్చి కాసేపు అలాగుండే వెంటనే మింగేయకు. జ్యూస్ అయినా ఏదైనా సరే నీకు ఎక్కడైతే నొప్పి వస్తుందో అక్కడ కాసేపు అలా పెట్టి అలా వండితే నీకు ఆ కూలింగ్కి లాగుద్దంట కొద్ది కొద్దిగా. చెప్పారు కదా డాక్టర్ గారు మొన్న హాస్పిటల్లో, మీరు ఏమైనా జ్యూసులు తాగేటప్పుడు కాసేపు ఎక్కడైతే నొప్పి వస్తుందో అక్కడ కాసేపు అలా పెట్టి అప్పుడు మింగండి అని చెప్పారు.
పోతాను.
నేను పొద్దున్నే పనిలోకి వచ్చాను కదండి. పొద్దున్నే పనిలోకి రావడంతో ఇదిగోండి ఇలాగా నేలబోదు అయితే బాగు చేశాను. రేపు పొద్దున్న కింద గురువారం నాడు కింద బాడవ ఊడుతున్నారు. ఆ బాడవకి నీళ్ళు అయితే వెళ్ళడం కోసం ఈ బోధ అయితే బా బాగు చేయమని చెప్పారు. అందుకని నేను పొద్దున్న వస్తుంతోట ఈ బోధ అయితే బాగు చేశాను. అక్కడ వరకు బాగు చేశాను. అక్కడ వరకు బాగు చేసిన తర్వాత నన్ను ఇంటికి వచ్చి టిఫిన్ తిని టీ తాగి ఆవులకి గేదెలకి కుడితే అయితే పట్టుకురామని చెప్పారు. నేను బోదు బాగు చేశాను కదా, ఇప్పుడు నేను సైకిల్ వేసుకుని రైతుల ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇదిగోండి ఆ పక్కన ఈ పక్కన కుడితి పోయడానికి డ్రమ్ములు అయితే కట్టుకున్నాను.
టైం వచ్చేసి తొమ్మిది గంటలు అయిందండి. తొమ్మిది గంటలకి మోటార్ అయితే ఆడేస్తుంది. ఈ గోతులోకి ఇప్పుడు దాకా నీళ్ళు స్టాక్ ఉన్నాయి. ఇంక ఇప్పుడు అక్కడ తోరలు ఉన్నాయి, రెండు తోరలు. ఆ తోరల కన్నా అడ్డు తీసేసామంటే కింద బాడవలోకి నీళ్ళు అయితే వెళ్ళిపోతాయి. హుయ్! రెండు తోరలకే అడ్డం అయితే తీసేసాను. నీళ్ళు చూసారా ఎలాగ వెళ్ళిపోతున్నాయో. ఇప్పటి వరకు స్టాక్ ఉన్నాయి కదా, బాడవలోకి వెళ్ళిపోతున్నాయి. ఆ నీళ్ళు పట్టిన తర్వాత అప్పుడు కన్నాలు చూస్తాను. ఇప్పుడు కాదు, నాలుగైదు గంటల తర్వాత నీళ్ళు అయితే పడతాయి, అప్పుడు చూస్తాను కన్నాలు. ఇప్పుడు నేను జాడైతే కోయడానికి అదిగోండి జాడు చేలోకి వెళ్తున్నాను. జాడు కోసి అదిగోండి ఆవులు గేదెలు అక్కడ ఉన్నాయి కదా, ఆవులు గేదెల దగ్గర వేస్తాను. వేసిన తర్వాత అప్పుడు ఏం పని చేస్తాను అప్పుడు చెప్తాను మళ్ళీ. ప్రస్తుతానికి నేను జాడైతే కోస్తున్నాను. ఆవులకి గేదెలకి సరిపడగా జాడైతే కోసానండి. జాడు కోసిన తర్వాత నేను చేసే పని ఏంటంటే ఇదిగోండి ఇవి వచ్చేసి కొట్టుగారలు. ఈ కొట్టుగారలని ఆవులు గేదెలు రాత్రి అంతమాన పడుకున్నాయి కదా, మళ్ళీ ఇదే ప్లేస్లో మనం వేయకూడదు, ఎందుకంటే శుభ్రంగా లేదు కాబట్టి. మళ్ళీ మనం ఇదే ప్లేస్లో వేయకుండా ఈ కొట్టుగార తీసి ఈ గుణపం తీసి ఇది ఇలాగా శుభ్రంగా ఉన్న కాడ వేస్తే ఈ రాత్రి అంతా ఆవులు గేదెలు శుభ్రమైన ప్లేస్లో మేత తిన్న తర్వాత నిద్రపోతాయి అనమాట. అందుకనే ఇప్పుడు నేను కొట్టుకర్రలు అయితే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం ఇదంతా చిరాకు అయిపోయింది కదా. మళ్ళీ ఇదే చిరాకులో మనం గేదెలను ఆవుల్ని కట్టకూడదు. ఇప్పుడు ఆ గుణపం తీసి నేను ఇది ఇలాగా శుభ్రంగా ఉన్న చోట వేస్తాను అనమాట. గేదెలకి ఆవులకి కొట్టుకర్రలు వేసేపటికి టైం వచ్చేసి పది అయిందండి. పది గంటలకి నేను అన్నం అయితే తిన్నాను. అన్నం తిన్న తర్వాత ఇదిగోండి ఇలాగా చేతిలో కర్ర పట్టుకుని ఇలాగ జాడు చేలోకి వచ్చాను. ఈ జాడు చేలోని మనకి ముద్దులు ఉన్నాయి కదా, ఎక్కడికక్కడ చూడండి గుట్టలు గుట్టల కింద పెట్టాము. అవి ఎందుకు వచ్చినాయి అంటే జాడు కొయ్యగా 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 కొంతకాలానికి ఏం చేద్దాం అంటే ముదిరిపోద్ది. ఒక్కోసారి మనం బయట ఎక్కడన్నా మనకి గడ్డి గట్ట దొరికినప్పుడు జాడు కోస్తాం మానేస్తాం కదా, అప్పుడు ఏమవుద్దంటే ఈ జాడుకు అంత ముదిరిపోద్ది. ముదిరిపోయినప్పుడు మనం ఏం చేస్తామంటే కింద మొదలకే జాడు కోస్తే ఆ గేదెలు తినవని మనం ఆ సుతల మట్టి కోసి మొద్దులు వదిలేస్తాం కదా. అలా వదిలేసిన మొద్దులో ఇదిగో ఈ రోజు మనకి ఇలాగ జాడు చేలో గుట్టలు పడిపోయినాయి. ఇప్పుడు నేను ఈ గుట్టలు అయితే తీసి అది కనుక పామన తోటలో వేస్తాను, అలాగా ఖాళీ ప్రదేశంలో వేస్తాను. కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ గుట్టలు మొత్తం ఆరిపోతాయి కదా, అప్పుడు అగ్గిపెట్టి తెచ్చి నిప్పు అంటించి మొత్తం ఇవన్నీ కాల్చేస్తాం. ప్రస్తుతానికి నేను ఈ గుట్టలు అయితే తీస్తున్నాను. ఈ కర్ర దేనికి తెచ్చుకున్నానంటే ఏమీ చెప్పలేమండి. ఇప్పుడు ఈ గుట్టల కింద చల్లగా ఉంటుందని ఏమన్నా పాములు గట్టా చేరినాయి అనుకోండి, అప్పుడు మనకి చేతిలో కర్ర ఉంటే గపుకు గపుక్కుని మనకి ఏదైనా పాము కాపాడితే మనం కొట్టడానికి అవకాశం ఉంటుందని నేను చేతిలో కర్ర అయితే పెట్టుకుని ఈ గుట్టలు అయితే తీస్తున్నాను. జాడుచేలో ఉన్న ముద్దులు మొత్తం తీసేసేసి అదిగోండి అక్కడ ఒక గుట్ట పెట్టాను. తర్వాత మళ్ళీ ఇది ఇక్కడ గుట్ట పెట్టాను, ఇలాగా అక్కడ గుట్ట ఇక్కడ గుట్ట పెట్టాను. రేపొద్దున్న ఆ గుట్ట ఈ గుట్ట ఆరిపోయిన తర్వాత అగ్గిపెట్టి తెచ్చి అప్పుడు తగలబెట్టేస్తాను. ఇప్పుడు నేను జాడు మొద్దులు తీసేసాను కదా, ఇప్పుడు నేను వెళ్ళిపోయి వేరే పని చేయాలి. అది ఏ పని అన్నది నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇదిగోండి ఆ జాడు ముద్దులు మొత్తం మోసేసిన తర్వాత ఆ కలుపు మందు అయితే ట్యాంకులో పోసుకొని ఇదిగోండి మనకి ఈ షెడ్డు చుట్టూరు మనకి గడ్డి చూసారు ఎంత చిరాకుగా ఉందో. ఈ గడ్డిలో మనకి ఏదైనా పాములు గట్ట ఉంటాయని ఈ నూతి చుట్టూరు తర్వాత ఈ షెడ్డు చుట్టూరు ఈ గడ్డి మొత్తం చనిపోవడానికి కలుపు మందు అయితే కొట్టమని చెప్పారు. నేను ఇప్పుడు కలుపు మందు అయితే కొడుతున్నాను. కలుపు మందు కొట్టిన తర్వాత కిందకి నీరు వెళ్తున్నాయి. ఆ నీళ్ళు ఎలాగెళ్తున్నాయో చూసి ఆ కన్నాలు చూసి అప్పుడు నేను ఇంటికైతే వెళ్ళిపోతాను. సరేనండి, ఇక ఈ రోజుకి వచ్చేసి ఇంతే వీడియో.